ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఏమిటి, యోగ నక్షత్ర గడియలు ఏమిటి, మరి ఏమేమి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎలా ఉన్నాయి, మరి ఇంట్లో మనశ్శాంతత ఎందుకు లేకుండా అయిపోతుంది, మరి చేతిలో డబ్బు ఎందుకు నిలబడతలేదు, మరి చేయాల్సిన పిల్లలకి చదువు పరంగా ఎంత చదివినా కూడా వాళ్ళకి బుర్రకి ఎక్కుకోకుండా ఉండటం, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళకి అండర్స్టాండింగ్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం, మరి వ్యాపారంలో ముందుకు రాకోకుండా ఉండటం, బిజినెస్లో డెవలప్మెంట్ కాకుండా ఉండటం, చేసే పార్ట్నర్షిప్లో గొడవలు రావటం, మరి ప్రేమించిన స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు చికాకులు కొన్ని ఎదురు కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి మోసం జరగటం, మరి ఇలాంటి స్థితిగతులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధి అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు రాబోతుంది, మరి ఈ స్థితిగతులు గ గడియలు గ్రహదోషాలు ఏమిటనేది జాతక చక్రం వేసేసి వాళ్ళ వాళ్ళ పేరు బలంలో ఈ పన్నెండు రాసుల గురించి చూసి దివ్య శక్తితో మేము అమ్మవారి విషయాలు మీకు చెబుతుంటాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఫిబ్రవరి మాసం Dhanussu Rasi ఫలితాలు. ఈ Dhanussu రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలం. స్థానబలం అనగా ఇల్లు. మరి ఇలా పేరులో బలువైన ఇల్లు కట్టాల్సింది ఉంది. మరి అనుకున్న ఇల్లు కూడా పెద్దది, గ్యారంటీగా అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. కానీ ప్రజా దృష్టి ఎక్కువగా ఉంది. ఈ Dhanussu రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంది. ఏ పని అనుకుంటారో ఆ పనిలో బ్రేక్ అయిపోతుంది, మనశ్శాంతి లేకోకుండా అయిపోతుంది. ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. మరి ఏది చేసినా కూడా ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది. మరి అది ఎందువల్ల? మా మీద ఉండాల్సిన కర్మదోషాలు ఏమిటి? మా మీద నుంచి ఎప్పుడు దోషాలు తొలగిపోతాయి? మరి మేము ఏ రూట్లో పోతే బాగుంటాము? మరి ఏది చేస్తే బాగుంటాము అనేట్టుగా మీ మనసులో మీ మైండ్లో ఉంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ తొందరపడి ఏడే వాళ్ళకి చెప్పి చేయొద్దండి, సొంతంగా చేయండి.
స్నేహాలు కొన్ని తగ్గించండి. ఫ్రెండ్షిప్ వల్ల ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నము, మీరు చేసే ప్లానింగు ప్రాణం లాంటి స్నేహితులు కానీ, మిత్రులు కానీ, బంధువు కానీ ఎవరికీ చెప్పి చేయొద్దు. దాంట్లో కానీ చెప్పారనుకోండి చాలా ప్రమాదకరం అవుతుంది. మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పట్టుకొని చూసుకుంటే ఈ సంవత్సరంలో కొన్ని కార్యక్రమాలు కొన్ని మొదలు పెట్టాల్సి వస్తుంది. పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా చేయాల్సినవి కూడా మీ జాతక యోగాన్ని పట్టి చూసుకుంటే చాలా చాలా వరకు ఎన్నో రోజుల నుంచి మీరు బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ బాధలు తొలగిపోయి మంచి టయాలు మీకు ఎదురయ్యి మీరు అనుకున్న ప్లానింగ్ మీకు కరెక్ట్గా సెట్ అయిపోయి మరి మీరు ఏ ఏ కార్యక్రమాన్ని అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సెట్ కావాలనుకుంటే మీ మీద ఉండాల్సిన ఈ కర్మదోష నివారణ అనేది కట్టు కావాలి. అది శాంతం కావాలంటే ఎన్నో పూజలు చేయిస్తున్నారు, ఎన్నో వ్రతాలు చేయిస్తున్నారు. ఎన్నో పూజలు చేయించినా కూడా మీకు ప్రతిఫలం లేకుండా అయిపోతుంది. మరి ఎందువల్ల అలా అవుతుంది? మరి ఎవరు నమ్మినా కూడా మాకు ఇలా చేస్తున్నారు ఏమిటి? మాలో ఉన్న ప్రాబ్లమా? మరి ఇంట్లో ఉండవలసిన వాళ్ళ ప్రాబ్లమా? దీని కర్మ ఏమిటి? మరి దీన్ని ఏం చేస్తే మేము బాగుంటాం? అసలు సమస్య ఏమిటి అని మీ మనసులో సందేహం చాలా వరకు ఉంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో చిక్కులు చాలా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి తొందరపాటు అనేది మీరు ఎక్కువగా ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ ఏ విషయమైనా కానీ ఆలోచించి అడిగేయండి. వృద్ధుల్ని ప్రేమించండి, వృద్ధుల్ని గౌరవించండి. మీకు ఆ భగవంతుని దయ వల్ల మీకు కొత్త కొత్త ఐడియాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే మీకు కొంచెం కనబడుతున్నాయి. కాబట్టి ఏది చేసినా కూడా ఈ Dhanussu Rasi వాళ్ళు జై శ్రీరామును పూజించాలి. రామును పూజించినట్టుగైతే వీళ్ళ జాతకంలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలం అన్నీ వీళ్ళకి కలిసి వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి అవన్నీ కలిసి రావాలంటే మీరు చేయాల్సిన కార్యక్రమం అనేది ఏ కార్యక్రమైనా కానీ ఆలోచించి ముందుకు అడిగింది. కాబట్టి మీ ఇంట్లో ఏమీ కలిసి రావట్లేదా? ఇంట్లో డబ్బులు నిలబడతలేదా? మరి నీ భార్య మీద నీ మీద ఏ పని కరెక్ట్గా కావట్లేదా? తప్పకుండా మీ పేరు, వయసు, గోత్ర నామాలు పంపించి నీ పేరు బలాలను బట్టి ఫోటోలు తీసి మాకు పంపించినట్టుగైతే నేను పూజా బలంలో కూర్చొని దానికి చక్ర గణితం వేసేసి చూసి ఎలాంటి సమస్య ఉందో కూడా చూసి చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.